సో ఎంత శాతం నమోదైంది, ఎక్కడెక్కడ ఎంత శాతం నమోదైంది అనేది స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే పురపాలికల్లో డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో నగరపాలికల్లో ఏమో అరవై ఆరు పాయింట్ ఐదు శాతం. సో ఈ మొత్తంగా డెబ్బై మూడు శాతం ఓవరాల్ గా నిన్న జరిగిన పోలింగ్ ఏదైతే ఉందో డెబ్బై మూడు శాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. ఇక ఓటేసిన వారిలో మహిళలే అధికంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో కార్పొరేషన్ లో అత్యధికంగా నల్గొండలో డెబ్బై ఏడు పాయింట్ ముప్పై ఆరు శాతం, అత్యల్పంగా నిజామాబాద్ లో యాభై తొమ్మిది పాయింట్ పన్నెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. మున్సిపాలిటీలో చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒకటి శాతం, నందికొండలో యాభై తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక చెదురు మదురు ఘటనలు మినహా ఎన్నికల పోలింగ్ ఏదైతే ఉందో అది ఆ వాళ్ళ వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు చూద్దాం. ఎస్, ముందుగా ఈనాడు చూసుకున్నట్లయితే పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో తక్కువ. సో మున్సిపల్ పోలింగ్ కి సంబంధించిన వార్త ఇది. సో ఎంత శాతం నమోదైంది, ఎక్కడెక్కడ ఎంత శాతం నమోదైంది అనేది స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే పురపాలికల్లో డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో నగరపాలికల్లో ఏమో అరవై ఆరు పాయింట్ ఐదు శాతం. సో ఈ మొత్తంగా డెబ్బై మూడు శాతం ఓవరాల్ గా నిన్న జరిగిన పోలింగ్ ఏదైతే ఉందో డెబ్బై మూడు శాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. ఇక ఓటేసిన వారిలో మహిళలే అధికంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో కార్పొరేషన్ లో అత్యధికంగా నల్గొండలో డెబ్బై ఏడు పాయింట్ ముప్పై ఆరు శాతం, అత్యల్పంగా నిజామాబాద్ లో యాభై తొమ్మిది పాయింట్ పన్నెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. మున్సిపాలిటీలో చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒకటి శాతం, నందికొండలో యాభై తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక చెదురు మదురు ఘటనలు మినహా ఎన్నికల పోలింగ్ ఏదైతే ఉందో అది ఆ సాఫీగా సాగినట్టు కూడా అధికారులు అంటున్నారు. ఇక మెట్రోపాలిటన్ లో అందరికీ సమాన పౌర సేవలు. సో ఇందుకు సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేస్తాం. నేడు మూడు కార్పొరేషన్ల తొలి స్థాయి సంఘం కూడా సమా సమావేశం కానుంది. సో ఇక్కడ చూసుకుంటే ప్రత్యేక అధికారి జిహెచ్ఎంసీలో బాధ్యతలు స్వీకరిస్తున్నారు జయేష్ రంజన్. ఇక్కడ కూడా ప్రధానంగా ఎన్నికల పోలింగ్ కి సంబంధించిన వార్త ఉంది. డెబ్బై మూడు పాయింట్ ఒక శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో ప్రశాంతంగా ముగిసిన మున్సిపల్ ఎన్నికలు. ఇక్కడ చూసుకుంటే మహానగరం మూడు కార్పొరేషన్లు జిహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరిగా విభజన. ఇక మూడు కార్పొరేషన్లకు స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ ఆఫీసర్ గా జయేష్ రంజన్ ని నియమించింది ప్రభుత్వం. కమిషనర్లుగా కిరణ్, అలాగే కర్ణన్, అలాగే వినయ్ కృష్ణారెడ్డి, సృజన బాధ్యతలు కూడా స్వీకర స్వీకరించారు. ఇక భారత మాతని అమెరికాకు అమ్మేశారు అంటూ కూడా రాహుల్ గాంధీ కేంద్రాన్ని దూషిస్తూ అలాగే కేంద్రాన్ని ఉద్దేశిస్తూ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో కేంద్రంపై విరుచుకుపడ్డ రాహుల్, అగ్రరాజ్యానికి పూర్తిగా లొంగిపోయింది మోదీ సర్కారుకు కాస్తైనా సిగ్గు లేదా అంటూ కూడా ప్రశ్నించారైనా. ఒప్పందాన్ని ఎలా సమర్థించుకుంటుంది ప్రధానిని అమెరికా మెడలు పట్టి వంచేసింది అంటూ కూడా కామెంట్ చేశారు.
ఇక్కడ చూసుకుంటే మున్సిపల్ ఎన్నికల్లో ఓటేసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఢిల్లీ బయలుదేరారు. ఈ ఢిల్లీ పర్యటనలో భాగంగానే ఆయన ఖర్గేతో భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. సో పురపోరులో సత్తా చాటుతామంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. సో మల్లికార్జున ఖర్గేకు తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెజారిటీ స్థానాల్లో విజయం సాధిస్తాము అంటూ కూడా వెల్లడించారు. సో అదే ఊపుతో ముందుకెళ్లాలి అంటూ కూడా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే సూచించినట్టు తెలుస్తుంది. రాష్ట్ర రాజకీయాలపై కూడా నేత ఇరువురు నేతలు చర్చలు జరిపినట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కొంతమేర వస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాల్లో హస్తం హవానే కనిపించనుంది. సో మున్సిపల్ ఎన్నికల్లో కూడా సో డెబ్బై శాతం మున్సిపాలిటీలో కాంగ్రెస్ అత్యధిక ఆధిక్యానికి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏడు కార్పొరేషన్లు ఐదు కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కరీంనగర్, నిజామాబాద్ లో బీజేపీకి లభించనున్న మెజారిటీ ఈ ఎన్నికల్లోనూ కారు జోరు అంతంతే. ఇక ఉమ్మడి మెదక్లో మాత్రమే స్వల్ప ఆధిపత్యం. కేసీఆర్ ఇలాకా గజ్వేల్లోనూ కూడా గెలవడం కష్టమే అన్నట్టు కూడా ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సో సిరిసిల్లాలో ఎరగనున్న ఎగరనున్న గులాబీ జెండా. ఇక వంద పట్టణాల్లో కాంగ్రెస్ బాగా మున్సిపల్ ఎన్నికలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఇవి. ఇక్కడ కూడా మున్సిపల్ పోలింగ్ డెబ్బై మూడు శాతం, మున్సిపాలిటీలో అత్యధికంగా చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒక శాతం పోలింగ్ నమోదైంది. కార్పొరేషన్లో అత్యధికం నల్గొండలో డెబ్బై ఏడు శాతం. ఇక ఓటు వేసిన ముప్పై ఎనిమిది లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఆరు మంది ఓటర్లు. అలాగే మిర్యాలగూడలో బీఆర్ఎస్ ఏజెంట్లపై కాంగ్రెస్ దాడి, ఇద్దరి పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్టు కూడా అధికారులు అంటున్నారు. రంగారెడ్డి జిల్లా సీతారాంపేటలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ కూడా చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇసుక తొంభై శాతం స్థానాలు మావే, ప్రతిపక్షాల ఆరోపణలు ప్రజలు నమ్మలేదు అంటూ కూడా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఓటమి భయంతోనే రేవంత్ దౌర్జన్యాలు, సో గులాబీ సైనికులది పోరాటం పోరాట స్ఫూర్తి అంటూ కూడా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు. సో అడుగడుగున అధికార దుర్వినియోగం చేస్తున్నారు అంటూ కూడా హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ అరాచకాలపై ఫిర్యాదు చేసిన పట్టింపు లేదు, ఎన్నికల సంఘంపై రామచంద్రరావు ఆరోపణలు. ఇక బీఆర్ఎస్ లేవదు, బీజేపీ చాలదు అంటూ కూడా కొన్ని కామెంట్స్ కనిపిస్తున్నాయి. సో తెలంగాణలో కాంగ్రెస్ కు తిరుగే లేదు అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. సో మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు మనవే, కాంగ్రెస్ రెండేళ్ల పాలనపై ప్రజల్లో హర్షం, బీఆర్ఎస్ పై జనంలో ఇప్పటికీ విముఖత కనిపిస్తుంది, బీజేపీకి తెలంగాణలో పరిస్థితులు ఎన్నటికీ అనుకూలంగా ఉండవు అంటూ కూడా కామెంట్ చేశారు. ఢిల్లీలో కాంగ్రెస్ అధ్యక్షుడితో ఏకాంత చర్చలు జరిపారు. ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లండి, పార్టీని మరింత బలోపేతం చేయండి అంటూ కూడా ఖర్గే సూచించినట్టు తెలుస్తుంది. ఇక మహానగరం ఇక మూడు కార్పొరేషన్లు జీహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరి విభజిస్తూ సర్కార్ జీవో జారీ చేసింది. ఇక మూడింటికి ప్రత్యేక అధికారిగా జయేష్ రంజన్, జీహెచ్ఎంసీ కమిషనర్ గా కర్ణన్, అలాగే సైబరాబాద్ కు సృజన, మల్కాజ్గిరికి వినయ్ కృష్ణారెడ్డిని నియమించారు. కోర్ అర్బన్ రీజియన్ వరకు వాటర్ బోర్డు, మూడు రీజన్ల యూనిట్లు, పన్నెండు జోన్లు కార్పొరేషన్లకు అనుగుణంగా పునర్వ్యవస్థీకరణ కూడా జరగనుంది. ఓటెత్తిన పట్నం మున్సిపాలిటీలు కార్పొరేషన్లు కలిపి డెబ్బై మూడు శాతం.
ఇందాక చూసుకున్నాం Rahul comments. So America trade deal తో భారత్ కు నష్టం, ట్రంప్ ముందు మోదీ మోకరిల్లారు అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. సో భారత మాతను అమ్మేశారు, సిగ్గుపడాలి, రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టారు అంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. ఇక ఎప్స్టీన్ ఫైల్స్ లో కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పేరు, అలాగే లోక్సభలో వెల్లడించిన ప్రతిపక్ష నేత రాహుల్. సో దీనికి సమాధానంగా ప్రొఫెషనల్ గానే మీట్ అయ్యాను అంటూ కూడా కేంద్ర మంత్రి వివరణ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇక మున్సిపల్ ఎన్నికలో పైసాదే హవా అన్నట్టు కూడా కొన్ని అంచనాలు అయితే బయటకు వినిపిస్తున్నాయి. సో ఎక్కువగా ఖర్చులు జరిగినట్టు కూడా ఈ పంపకాలు ఏదైతే ఉన్నాయో, నగదు పంపిణీ కానివ్వండి, వస్తువుల పంపిణీ కానివ్వండి, ఓటర్లను ఆకట్టుకునే విధంగా అభ్యర్థులు చేసిన పంపిణీలు ఏవైతే ఉన్నాయో అవి జోరుగానే జరిగినట్టు తెలుస్తుంది. సో మున్సిపల్ ఎన్నికల్లో విచ్చలవిడిగా పంపకాలు జరిగాయి. పోలింగ్ రోజు ప్రలోభాల పర్వం కూడా జరిగింది. మూడు రోజుల్లో అభ్యర్థుల ఖర్చు ఐదు వేల కోట్లకు పైగానే జరిగినట్టు తెలుస్తుంది. ప్రధాన పార్టీలతో పోటీ పడ్డ ఇండిపెండెంట్లు, మేయర్, చైర్పర్సన్ ఆశావాహులు ఖర్చు కోట్లలోనే ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే జనగణమన కంటే ముందు వందే మాతరం ఆలపించాలి. సో జాతీయ గేయంపై కేంద్రం కొత్త గైడ్ లైన్స్ తీసుకొచ్చింది. సో జాతీయ గే జాతీయ గేయం వందే మాతరంపై కేంద్ర హోంశాఖ కొత్త గైడ్ లైన్స్ ను కూడా జారీ చేసింది. సో ఇకపై అన్ని అధికారిక కార్యక్రమాల్లో నేషనల్ యాంథమ్ జనగణమనకు ముందు వందే మాతరం గేయం పూర్తి ఆరు చరణాలను ఆలపించాలని స్పష్టం చేసింది. సో జాతీయ గేయం ప్లే అవుతున్నప్పుడు నిలబట్టం తప్పనిసరి చేసింది. సినిమా సినిమా హాల్ లాంటి బహిరంగ ప్రదేశాల్లో మాత్రం నిలబట్టం తప్పనిసరి కాదంటూ కూడా పేర్కొంది. వాళ్ళ వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు చూద్దాం. ఎస్ ముందుగా ఈనాడు చూసుకున్నట్లయితే పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో తక్కువ. సో మున్సిపల్ పోలింగ్ కి సంబంధించిన వార్త ఇది. సో ఎంత శాతం నమోదైంది, ఎక్కడెక్కడ ఎంత శాతం నమోదైంది అనేది స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే పురపాలికల్లో డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో నగరపాలికల్లో ఏమో అరవై ఆరు పాయింట్ ఐదు శాతం. సో ఈ మొత్తంగా డెబ్బై మూడు శాతం ఓవరాల్ గా నిన్న జరిగిన పోలింగ్ ఏదైతే ఉందో డెబ్బై మూడు శాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. ఇక ఓటేసిన వారిలో మహిళలే అధికంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో కార్పొరేషన్ లో అత్యధికంగా నల్గొండలో డెబ్బై ఏడు పాయింట్ ముప్పై ఆరు శాతం, అత్యల్పంగా నిజామాబాద్ లో యాభై తొమ్మిది పాయింట్ పన్నెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. మున్సిపాలిటీలో చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒకటి శాతం, నందికొండలో యాభై తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక చెదురు మదురు ఘటనలు మినహా ఎన్నికల పోలింగ్ ఏదైతే ఉందో అది ఆ సాఫీగా సాగినట్టు కూడా అధికారులు అంటున్నారు. ఇక మెట్రోపాలిటన్ లో అందరికీ సమాన పౌర సేవలు. సో ఇందుకు సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేస్తాం. నేడు మూడు కార్పొరేషన్ల తొలి స్థాయి సంఘం కూడా సమా సమావేశం కానుంది. సో ఇక్కడ చూసుకుంటే ప్రత్యేక అధికారి జిహెచ్ఎంసీలో బాధ్యతలు స్వీకరిస్తున్నారు జయేష్ రంజన్. ఇక్కడ కూడా ప్రధానంగా ఎన్నికల పోలింగ్ కి సంబంధించిన వార్త ఉంది. డెబ్బై మూడు పాయింట్ ఒక శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో ప్రశాంతంగా ముగిసిన మున్సిపల్ ఎన్నికలు.
ఇక్కడ చూసుకుంటే మహానగరం మూడు కార్పొరేషన్లు జీహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరిగా విభజన. ఇక మూడు కార్పొరేషన్లకు స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ ఆఫీసర్ గా జయేష్ రంజన్ ని నియమించింది ప్రభుత్వం. కమిషనర్లుగా కిరణ్, అలాగే కర్ణన్, అలాగే వినయ్ కృష్ణారెడ్డి, సృజన బాధ్యతలు కూడా స్వీకర స్వీకరించారు. ఇక భారత మాతనే అమెరికాకు అమ్మేశారు అంటూ కూడా రాహుల్ గాంధీ కేంద్రాన్ని దూషిస్తూ అలాగే కేంద్రాన్ని ఉద్దేశిస్తూ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో కేంద్రంపై విరుచుకుపడ్డ రాహుల్, అగ్రరాజ్యానికి పూర్తిగా లొంగిపోయింది మోదీ సర్కారుకు కాస్తైనా సిగ్గు లేదా అంటూ కూడా ప్రశ్నించారైనా. ఒప్పందాన్ని ఎలా సమర్థించుకుంటుంది, ప్రధానిని అమెరికా మెడలు పట్టి వంచేసింది అంటూ కూడా కామెంట్ చేశారు. ఇక్కడ చూసుకుంటే మున్సిపల్ ఎన్నికల్లో ఓటేసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఢిల్లీ బయలుదేరారు. ఈ ఢిల్లీ పర్యటనలో భాగంగానే ఆయన ఖర్గేతో భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. సో పురపోరులో సత్తా చాటుతామంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. సో మల్లికార్జున ఖర్గేకు తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెజారిటీ స్థానాల్లో విజయం సాధిస్తాము అంటూ కూడా వెల్లడించారు. సో అదే ఊపుతో ముందుకెళ్లాలి అంటూ కూడా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే సూచించినట్టు తెలుస్తుంది. రాష్ట్ర రాజకీయాలపై కూడా నేత ఇరువురు నేతలు చర్చలు జరిపినట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కొంతమేర వస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాల్లో హస్తం హవానే కనిపించనుంది. సో మున్సిపల్ ఎన్నికల్లో కూడా సో డెబ్బై శాతం మున్సిపాలిటీలో కాంగ్రెస్ అత్యధిక ఆధిక్యానికి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏడు కార్పొరేషన్లు ఐదు కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కరీంనగర్, నిజామాబాద్ లో బీజేపీకి లభించనున్న మెజారిటీ ఈ ఎన్నికల్లోనూ కారు జోరు అంతంతే. ఇక ఉమ్మడి మెదక్లో మాత్రమే స్వల్ప ఆధిపత్యం. కేసీఆర్ ఇలాకా గజ్వేల్లోనూ కూడా గెలవడం కష్టమే అన్నట్టు కూడా ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సో సిరిసిల్లాలో ఎరగనున్న ఎగరనున్న గులాబీ జెండా. ఇక వంద పట్టణాల్లో కాంగ్రెస్ బాగా మున్సిపల్ ఎన్నికలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఇవి. ఇక్కడ కూడా మున్సిపల్ పోలింగ్ డెబ్బై మూడు శాతం, మున్సిపాలిటీలో అత్యధికంగా చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒక శాతం పోలింగ్ నమోదైంది. కార్పొరేషన్లో అత్యధికం నల్గొండలో డెబ్బై ఏడు శాతం. ఇక ఓటు వేసిన ముప్పై ఎనిమిది లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఆరు మంది ఓటర్లు. అలాగే మిర్యాలగూడలో బీఆర్ఎస్ ఏజెంట్లపై కాంగ్రెస్ దాడి, ఇద్దరి పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్టు కూడా అధికారులు అంటున్నారు. రంగారెడ్డి జిల్లా సీతారాంపేటలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ కూడా చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇసుక తొంభై శాతం స్థానాలు మావే, ప్రతిపక్షాల ఆరోపణలు ప్రజలు నమ్మలేదు అంటూ కూడా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఓటమి భయంతోనే రేవంత్ దౌర్జన్యాలు, సో గులాబీ సైనికులది పోరాటం పోరాట స్ఫూర్తి అంటూ కూడా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు. సో అడుగడుగున అధికార దుర్వినియోగం చేస్తున్నారు అంటూ కూడా హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ అరాచకాలపై ఫిర్యాదు చేసిన పట్టింపు లేదు, ఎన్నికల సంఘంపై రామచంద్రరావు ఆరోపణలు.
ఇక బీఆర్ఎస్ లేవదు, బీజేపీ చాలదు అంటూ కూడా కొన్ని కామెంట్స్ కనిపిస్తున్నాయి. సో తెలంగాణలో కాంగ్రెస్ కు తిరుగే లేదు అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. సో మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు మనవే, కాంగ్రెస్ రెండేళ్ల పాలనపై ప్రజల్లో హర్షం, బీఆర్ఎస్ పై జనంలో ఇప్పటికీ విముఖత కనిపిస్తుంది, బీజేపీకి తెలంగాణలో పరిస్థితులు ఎన్నటికీ అనుకూలంగా ఉండవు అంటూ కూడా కామెంట్ చేశారు. ఢిల్లీలో కాంగ్రెస్ అధ్యక్షుడితో ఏకాంత చర్చలు జరిపారు. ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లండి, పార్టీని మరింత బలోపేతం చేయండి అంటూ కూడా ఖర్గే సూచించినట్టు తెలుస్తుంది. ఇక మహానగరం ఇక మూడు కార్పొరేషన్లు జీహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరి విభజిస్తూ సర్కార్ జీవో జారీ చేసింది. ఇక మూడింటికి ప్రత్యేక అధికారిగా జయేష్ రంజన్, జీహెచ్ఎంసీ కమిషనర్ గా కర్ణన్, అలాగే సైబరాబాద్ కు సృజన, మల్కాజ్గిరికి వినయ్ కృష్ణారెడ్డిని నియమించారు. కోర్ అర్బన్ రీజియన్ వరకు వాటర్ బోర్డు, మూడు రీజన్ల యూనిట్లు, పన్నెండు జోన్లు కార్పొరేషన్లకు అనుగుణంగా పునర్వ్యవస్థీకరణ కూడా జరగనుంది. ఓటెత్తిన పట్నం మున్సిపాలిటీలు కార్పొరేషన్లో కలిపి డెబ్బై మూడు శాతం. ఇందాక చూసుకున్నాం Rahul comments. So America trade deal తో భారత్ కు నష్టం, ట్రంప్ ముందు మోదీ మోకరిల్లారు అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. సో భారత మాతను అమ్మేశారు, సిగ్గుపడాలి, రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టారు అంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. ఇక ఎప్స్టీన్ ఫైల్స్ లో కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పేరు, అలాగే లోక్సభలో వెల్లడించిన ప్రతిపక్ష నేత రాహుల్. సో దీనికి సమాధానంగా ప్రొఫెషనల్ గానే మీట్ అయ్యాను అంటూ కూడా కేంద్ర మంత్రి వివరణ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇక మున్సిపల్ ఎన్నికల్లో పైసాదే హవా అన్నట్టు కూడా కొన్ని అంచనాలు అయితే బయటికి వినిపిస్తున్నాయి. సో ఎక్కువగా ఖర్చులు జరిగినట్టు కూడా ఈ పంపకాలు ఏదైతే ఉన్నాయో, నగదు పంపిణీ కానివ్వండి, వస్తువుల పంపిణీ కానివ్వండి, ఓటర్లను ఆకట్టుకునే విధంగా అభ్యర్థులు చేసిన పంపిణీలు ఏవైతే ఉన్నాయో అవి జోరుగానే జరిగినట్టు తెలుస్తుంది. సో మున్సిపల్ ఎన్నికల్లో విచ్చలవిడిగా పంపకాలు జరిగాయి. పోలింగ్ రోజు ప్రలోభాల పర్వం కూడా జరిగింది. మూడు రోజుల్లో అభ్యర్థుల ఖర్చు ఐదు వేల కోట్లకు పైగానే జరిగినట్టు తెలుస్తుంది. ప్రధాన పార్టీలతో పోటీ పడ్డ ఇండిపెండెంట్లు, మేయర్, చైర్పర్సన్ ఆశావాహులు ఖర్చు కోట్లల్లోనే ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే జనగణమన కంటే ముందు వందే మాతరం ఆలపించాలి. సో జాతీయ గేయంపై కేంద్రం కొత్త గైడ్ లైన్స్ తీసుకొచ్చింది. సో జాతీయ గే జాతీయ గేయం వందే మాతరంపై కేంద్ర హోంశాఖ కొత్త గైడ్ లైన్స్ ను కూడా జారీ చేసింది. సో ఇకపై అన్ని అధికారిక కార్యక్రమాల్లో నేషనల్ యాంథమ్ జనగణమనకు ముందు వందే మాతరం గేయం పూర్తి ఆరు చరణాలను ఆలపించాలని స్పష్టం చేసింది. సో జాతీయ గేయం ప్లే అవుతున్నప్పుడు నిలబట్టం తప్పనిసరి చేసింది. సినిమా సినిమా హాల్ లాంటి బహిరంగ ప్రదేశాల్లో మాత్రం నిలబట్టం తప్పనిసరి కాదంటూ కూడా పేర్కొంది. వాళ్ళ వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు చూద్దాం. ఎస్ ముందుగా ఈనాడు చూసుకున్నట్లయితే పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో తక్కువ. సో మున్సిపల్ పోలింగ్ కి సంబంధించిన వార్త ఇది. సో ఎంత శాతం నమోదైంది, ఎక్కడెక్కడ ఎంత శాతం నమోదైంది అనేది స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే పురపాలికల్లో డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో నగరపాలికల్లో ఏమో అరవై ఆరు పాయింట్ ఐదు శాతం. సో ఈ మొత్తంగా డెబ్బై మూడు శాతం ఓవరాల్ గా నిన్న జరిగిన పోలింగ్ ఏదైతే ఉందో డెబ్బై మూడు శాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. ఇక ఓటేసిన వారిలో మహిళలే అధికంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో కార్పొరేషన్ లో అత్యధికంగా నల్గొండలో డెబ్బై ఏడు పాయింట్ ముప్పై ఆరు శాతం, అత్యల్పంగా నిజామాబాద్ లో యాభై తొమ్మిది పాయింట్ పన్నెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. మున్సిపాలిటీలో చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒకటి శాతం, నందికొండలో యాభై తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక చెదురు మదురు ఘటనలు మినహా ఎన్నికల పోలింగ్ ఏదైతే ఉందో అది ఆ సాఫీగా సాగినట్టు కూడా అధికారులు అంటున్నారు. ఇక మెట్రోపాలిటన్ లో అందరికీ సమాన పౌర సేవలు. సో ఇందుకు సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేస్తాం. నేడు మూడు కార్పొరేషన్ల తొలి స్థాయి సంఘం కూడా సమా సమావేశం కానుంది. సో ఇక్కడ చూసుకుంటే ప్రత్యేక అధికారి జిహెచ్ఎంసీలో బాధ్యతలు స్వీకరిస్తున్నారు జయేష్ రంజన్. ఇక్కడ కూడా ప్రధానంగా ఎన్నికల పోలింగ్ కి సంబంధించిన వార్త ఉంది. డెబ్బై మూడు పాయింట్ ఒక శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో ప్రశాంతంగా ముగిసిన మున్సిపల్ ఎన్నికలు. ఇక్కడ చూసుకుంటే మహానగరం మూడు కార్పొరేషన్లు జిహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరిగా విభజన. ఇక మూడు కార్పొరేషన్లకు స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ ఆఫీసర్ గా జయేష్ రంజన్ ని నియమించింది ప్రభుత్వం. కమిషనర్లుగా కిరణ్, అలాగే కర్ణన్, అలాగే వినయ్ కృష్ణారెడ్డి, సృజన బాధ్యతలు కూడా స్వీకర స్వీకరించారు. ఇక భారత మాతనే అమెరికాకు అమ్మేశారు అంటూ కూడా రాహుల్ గాంధీ కేంద్రాన్ని దూషిస్తూ అలాగే కేంద్రాన్ని ఉద్దేశిస్తూ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో కేంద్రంపై విరుచుకుపడ్డ రాహుల్, అగ్రరాజ్యానికి పూర్తిగా లొంగిపోయింది మోదీ సర్కార్కు కాస్తైనా సిగ్గు లేదా అంటూ కూడా ప్రశ్నించారైనా. ఒప్పందాన్ని ఎలా సమర్థించుకుంటుంది ప్రధానిని అమెరికా మెడలు పట్టి వంచేసింది అంటూ కూడా కామెంట్ చేశారు. ఇక్కడ చూసుకుంటే మున్సిపల్ ఎన్నికల్లో ఓటేసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఢిల్లీ బయలుదేరారు. ఈ ఢిల్లీ పర్యటనలో భాగంగానే ఆయన ఖర్గేతో భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. సో పురపోరులో సత్తా చాటుతామంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. సో మల్లికార్జున ఖర్గేకు తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెజారిటీ స్థానాల్లో విజయం సాధిస్తాము అంటూ కూడా వెల్లడించారు. సో అదే ఊపుతో ముందుకెళ్లాలి అంటూ కూడా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే సూచించినట్టు తెలుస్తుంది. రాష్ట్ర రాజకీయాలపై కూడా నేత ఇరువురు నేతలు చర్చలు జరిపినట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కొంతమేర వస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాల్లో హస్తం హవానే కనిపించనుంది. సో మున్సిపల్ ఎన్నికల్లో కూడా సో డెబ్బై శాతం మున్సిపాలిటీలో కాంగ్రెస్ అత్యధిక ఆధిక్యానికి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏడు కార్పొరేషన్లు ఐదు కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కరీంనగర్, నిజామాబాద్ లో బీజేపీకి లభించనున్న మెజారిటీ ఈ ఎన్నికల్లోనూ కారు జోరు అంతంతే. ఇక ఉమ్మడి మెదక్లో మాత్రమే స్వల్ప ఆధిపత్యం. కేసీఆర్ ఇలాకా గజ్వేల్లోనూ కూడా గెలవడం కష్టమే అన్నట్టు కూడా ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సో సిరిసిల్లాలో ఎరగనున్న ఎగరనున్న గులాబీ జెండా. ఇక వంద పట్టణాల్లో కాంగ్రెస్ బాగా మున్సిపల్ ఎన్నికలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఇవి.
ఇక్కడ కూడా మున్సిపల్ పోలింగ్ డెబ్బై మూడు శాతం, మున్సిపాలిటీలో అత్యధికంగా చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒక శాతం పోలింగ్ నమోదైంది. కార్పొరేషన్లో అత్యధికం నల్గొండలో డెబ్బై ఏడు శాతం. ఇక ఓటు వేసిన ముప్పై ఎనిమిది లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఆరు మంది ఓటర్లు. అలాగే మిర్యాలగూడలో బీఆర్ఎస్ ఏజెంట్లపై కాంగ్రెస్ దాడి, ఇద్దరి పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్టు కూడా అధికారులు అంటున్నారు. రంగారెడ్డి జిల్లా సీతారాంపేటలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ కూడా చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇసుక తొంభై శాతం స్థానాలు మావే, ప్రతిపక్షాల ఆరోపణలు ప్రజలు నమ్మలేదు అంటూ కూడా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఓటమి భయంతోనే రేవంత్ దౌర్జన్యాలు, సో గులాబీ సైనికులది పోరాటం పోరాట స్ఫూర్తి అంటూ కూడా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు. సో అడుగడుగున అధికార దుర్వినియోగం చేస్తున్నారు అంటూ కూడా హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ అరాచకాలపై ఫిర్యాదు చేసిన పట్టింపు లేదు, ఎన్నికల సంఘంపై రామచంద్రరావు ఆరోపణలు. ఇక బీఆర్ఎస్ లేవదు, బీజేపీ చాలదు అంటూ కూడా కొన్ని కామెంట్స్ కనిపిస్తున్నాయి. సో తెలంగాణలో కాంగ్రెస్ కు తిరుగే లేదు అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. సో మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు మనవే, కాంగ్రెస్ రెండేళ్ల పాలనపై ప్రజల్లో హర్షం, బీఆర్ఎస్ పై జనంలో ఇప్పటికీ విముఖత కనిపిస్తుంది, బీజేపీకి తెలంగాణలో పరిస్థితులు ఎన్నటికీ అనుకూలంగా ఉండవు అంటూ కూడా కామెంట్ చేశారు. ఢిల్లీలో కాంగ్రెస్ అధ్యక్షుడితో ఏకాంత చర్చలు జరిపారు. ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లండి, పార్టీని మరింత బలోపేతం చేయండి అంటూ కూడా ఖర్గే సూచించినట్టు తెలుస్తుంది. ఇక మహానగరం ఇక మూడు కార్పొరేషన్లు జీహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరి విభజిస్తూ సర్కార్ జీవో జారీ చేసింది. ఇక మూడింటికి ప్రత్యేక అధికారిగా జయేష్ రంజన్, జీహెచ్ఎంసీ కమిషనర్ గా కర్ణన్, అలాగే సైబరాబాద్ కు సృజన, మల్కాజ్గిరికి వినయ్ కృష్ణారెడ్డిని నియమించారు. కోర్ అర్బన్ రీజియన్ వరకు వాటర్ బోర్డు, మూడు రీజన్ల యూనిట్లు, పన్నెండు జోన్లు కార్పొరేషన్లకు అనుగుణంగా పునర్వ్యవస్థీకరణ కూడా జరగనుంది. ఓటెత్తిన పట్నం మున్సిపాలిటీలు కార్పొరేషన్లు కలిపి డెబ్బై మూడు శాతం. ఇందాక చూసుకున్నాం Rahul comments. So America trade deal తో భారత్ కు నష్టం, ట్రంప్ ముందు మోదీ మోకరిల్లారు అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. సో భారత మాతను అమ్మేశారు, సిగ్గుపడాలి, రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టారు అంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. ఇక ఎప్స్టీన్ ఫైల్స్ లో కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పేరు, అలాగే లోక్సభలో వెల్లడించిన ప్రతిపక్ష నేత రాహుల్. సో దీనికి సమాధానంగా ప్రొఫెషనల్ గానే మీట్ అయ్యాను అంటూ కూడా కేంద్ర మంత్రి వివరణ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇక మున్సిపల్ ఎన్నికలో పైసాదే హవా అన్నట్టు కూడా కొన్ని అంచనాలు అయితే బయటకు వినిపిస్తున్నాయి. సో ఎక్కువగా ఖర్చులు జరిగినట్టు కూడా ఈ పంపకాలు ఏదైతే ఉన్నాయో, నగదు పంపిణీ కానివ్వండి, వస్తువుల పంపిణీ కానివ్వండి, ఓటర్లను ఆకట్టుకునే విధంగా అభ్యర్థులు చేసిన పంపిణీలు ఏవైతే ఉన్నాయో అవి జోరుగానే జరిగినట్టు తెలుస్తుంది. సో మున్సిపల్ ఎన్నికల్లో విచ్చలవిడిగా పంపకాలు జరిగాయి. పోలింగ్ రోజు ప్రలోభాల పర్వం కూడా జరిగింది. మూడు రోజుల్లో అభ్యర్థుల ఖర్చు ఐదు వేల కోట్లకు పైగానే జరిగినట్టు తెలుస్తుంది. ప్రధాన పార్టీలతో పోటీ పడ్డ ఇండిపెండెంట్లు, మేయర్, చైర్పర్సన్ ఆశావాహులు ఖర్చు కోట్లలోనే ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే జనగణమన కంటే ముందు వందే మాతరం ఆలపించాలి. సో జాతీయ గేయంపై కేంద్రం కొత్త గైడ్ లైన్స్ తీసుకొచ్చింది.
సో జాతీయ గే జాతీయ గేయం వందే మాతరంపై కేంద్ర హోంశాఖ కొత్త గైడ్ లైన్స్ ను కూడా జారీ చేసింది. సో ఇకపై అన్ని అధికారిక కార్యక్రమాల్లో నేషనల్ యాంథమ్ జనగణమనకు ముందు వందే మాతరం గేయం పూర్తి ఆరు చరణాలను ఆలపించాలని స్పష్టం చేసింది. సో జాతీయ గేయం ప్లే అవుతున్నప్పుడు నిలబడటం తప్పనిసరి చేసింది. సినిమా సినిమా హాల్ లాంటి బహిరంగ ప్రదేశాల్లో మాత్రం నిలబడటం తప్పనిసరి కాదంటూ కూడా పేర్కొంది. వాళ్ళ వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు చూద్దాం. ఎస్ ముందుగా ఈనాడు చూసుకున్నట్లయితే పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో తక్కువ. సో మున్సిపల్ పోలింగ్ కి సంబంధించిన వార్త ఇది. సో ఎంత శాతం నమోదైంది, ఎక్కడెక్కడ ఎంత శాతం నమోదైంది అనేది స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే పురపాలికల్లో డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో నగరపాలికల్లో ఏమో అరవై ఆరు పాయింట్ ఐదు శాతం. సో ఈ మొత్తంగా డెబ్బై మూడు శాతం ఓవరాల్ గా నిన్న జరిగిన పోలింగ్ ఏదైతే ఉందో డెబ్బై మూడు శాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. ఇక ఓటేసిన వారిలో మహిళలే అధికంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో కార్పొరేషన్ లో అత్యధికంగా నల్గొండలో డెబ్బై ఏడు పాయింట్ ముప్పై ఆరు శాతం, అత్యల్పంగా నిజామాబాద్ లో యాభై తొమ్మిది పాయింట్ పన్నెండు శాతం పోలింగ్ అయితే నమోదైంది. మున్సిపాలిటీలో చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒకటి శాతం, నందికొండలో యాభై తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక చెదురు మదురు ఘటనలు మినహా ఎన్నికల పోలింగ్ ఏదైతే ఉందో అది ఆ సాఫీగా సాగినట్టు కూడా అధికారులు అంటున్నారు. ఇక మెట్రోపాలిటన్ లో అందరికీ సమాన పౌర సేవలు. సో ఇందుకు సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేస్తాం. నేడు మూడు కార్పొరేషన్ల తొలి స్థాయి సంఘం కూడా సమా సమావేశం కానుంది. సో ఇక్కడ చూసుకుంటే ప్రత్యేక అధికారి జిహెచ్ఎంసీలో బాధ్యతలు స్వీకరిస్తున్నారు జయేష్ రంజన్. ఇక్కడ కూడా ప్రధానంగా ఎన్నికల పోలింగ్ కి సంబంధించిన వార్త ఉంది. డెబ్బై మూడు పాయింట్ ఒక శాతం పోలింగ్ అయితే నమోదైంది. సో ప్రశాంతంగా ముగిసిన మున్సిపల్ ఎన్నికలు. ఇక్కడ చూసుకుంటే మహానగరం మూడు కార్పొరేషన్లు జిహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరిగా విభజన. ఇక మూడు కార్పొరేషన్లకు స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ ఆఫీసర్ గా జయేష్ రంజన్ ని నియమించింది ప్రభుత్వం. కమిషనర్లుగా కిరణ్, అలాగే కర్ణన్, అలాగే వినయ్ కృష్ణారెడ్డి, సృజన బాధ్యతలు కూడా స్వీకర స్వీకరించారు. ఇక భారత మాతని అమెరికాకు అమ్మేశారు అంటూ కూడా రాహుల్ గాంధీ కేంద్రాన్ని దూషిస్తూ అలాగే కేంద్రాన్ని ఉద్దేశిస్తూ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో కేంద్రంపై విరుచుకుపడ్డ రాహుల్, అగ్రరాజ్యానికి పూర్తిగా లొంగిపోయింది మోదీ సర్కార్కు కాస్తైనా సిగ్గు లేదా అంటూ కూడా ప్రశ్నించారైనా. ఒప్పందాన్ని ఎలా సమర్థించుకుంటుంది ప్రధానిని అమెరికా మెడలు పట్టి వంచేసింది అంటూ కూడా కామెంట్ చేశారు. ఇక్కడ చూసుకుంటే మున్సిపల్ ఎన్నికల్లో ఓటేసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఢిల్లీ బయలుదేరారు. ఈ ఢిల్లీ పర్యటనలో భాగంగానే ఆయన ఖర్గేతో భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. సో పురపోరులో సత్తా చాటుతామంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. సో మల్లికార్జున ఖర్గేకు తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెజారిటీ స్థానాల్లో విజయం సాధిస్తాము అంటూ కూడా వెల్లడించారు. సో అదే ఊపుతో ముందుకెళ్లాలి అంటూ కూడా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే సూచించినట్టు తెలుస్తుంది. రాష్ట్ర రాజకీయాలపై కూడా నేత ఇరువురు నేతలు చర్చలు జరిపినట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కొంత